ఓకే అండి, మొత్తానికి అయితే మన చపాతీ పరోటా పరోటా కానీ చపాతీ కానీ ఏదైతే అది మనం చేయబోతున్నాం. మన చికెన్ అయితే రెడీ ఉంది, చూసేయండి. అదిగోండి లైట్ అనుకోండి, చూసేయండి. మన చికెన్ అయితే మొత్తం స్కిన్లెస్ పీకేసి ఇక సిద్ధమే ఉంది. ఇప్పుడైతే మనం పిండి కలిపేద్దాం. పిండి కలిపేసి కొద్దిసేపు ఉంచుదాం. అదండి సంగతి. మొత్తం అయితే సాల్ట్ ఎక్కడ పెట్టాను నేను? మన బ్యాగ్ వేసి బ్యాగ్
బ్యాగ్ ఎక్కడ ఉంది?
బ్యాగ్ ఎక్కడ ఉంది?
There there see see. అదే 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 వేసుకో.
సాల్ట్ అయితే మేము పేపర్లో తీసుకున్నాం. దగ్గర వచ్చాయి చూసి దీన్ని సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఓకే అండి, ఉప్పు అయితే బాగా కలిసింది కదా. దీంట్లో లైట్గా ఆయిల్ వేసుకుందాం. లైట్గా ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తం కలుపుకుందాం. ఓకే అండి, మొత్తం అయితే వాటర్ వేసుకుందాం. చాలంత వాటర్ వేసుకుందాం. మొత్తం ఒక డైరెక్షన్లో తిప్పుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా. పిండి మాత్రం ఒక డైరెక్షన్లో తిప్పుకుందాం ఫస్ట్, ఉండలు ఉండవటానికి.
और थोड़ा पानी डाल दो ना थोड़ा.
చూసానండి, ఈ విధంగా మొత్తం పిండి అంతా కలిపేసుకుందాం. కలిపేసుకొని తదుపరి అంతా చూస్తూ ఉండండి. తీసి రైస్ మొత్తానికి అయితే చూపి మనం ఈ పిండిని మొత్తం ముద్దలు ముద్దలు కట్ చేద్దాం, చిన్న చిన్న ముద్దలుగా.
చూసారు కదా, మన పిండి ముద్దలన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మొత్తం కలగలిపి చేసేసినాయి పక్క నుంచి. ఇప్పుడైతే ఒక్కొక్క దాన్ని ఒత్తేసుకుందాం. చూసేయండి, మనం పెను చిన్నదండి, అందుకని చెప్పి మనం చిన్న చిన్న చేయబోతున్నాం. చపాతీలు చిన్న చిన్నవి చేసుకుంటున్నాం. ఈ రకంగా చేసుకొని చిన్న చిన్నవి మన పెంకు మీద వేసేద్దాం. చూసారు కదా, ఆ విధంగా వేసుకుని దీంట్లో లైట్గా ఆయిల్ వేసుకుందాం, లేకుంటే లేదు.
Right.
సంజీవి చూసేయండి, మన చపాతీ అయితే ఆ విధంగా ఉడుకుతూ ఉంది, ఉడుకుతా ఉడుకుతూ లైట్గా ఆయిల్ కూడా వేద్దాం. ఓహో,
Wow, so nice.
మంట అంతా ఒక పక్క తగులుతుంది. షా చూసేయండి, మన రోటీ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది.
రిలాక్స్గా ఉంది. That is the habit. మా ఫ్రెండ్ కూడా అండి. బాగుందా?
చాలా బాగుంది.
మళ్ళీ ఇంకోటి ఏమనుకుంటానంటే బాగాలేకపోయినా బాగుంది అంటారు అనుకుంటాను. చేసుకుంది మేము, తినేది మేము. అది ఎందుకంటే చెప్పండి. చూడండి, సపరేట్ సపరేట్ పొరల పొరలు అయింది. ఈ విధంగా మనం చపాతీలను చేసుకోవాలి. సో ఇప్పుడు తినడం కాదు, ముందు మొత్తం అయిపోవాలి. దెబ్బడే అండి. మొత్తానికైతే మనం చికెన్ ముక్కలు ముక్కలు కట్ చేసాం మొత్తాన్ని ఎలాగోలాగా ఎలాగో ఒకలాగా. ఇప్పుడు ఏం చేద్దామంటే దాంట్లో కూసింత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, జాగ్రత్త కళ్ళ కళ్ళ పడుద్ది. ఓకే, ఇదిగో దీంట్లో ఇటేసే అది ఇటేసే. చూసండి, కూసింత కారం, ఉప్పు
పోయి పోయి bus.
ఉప్పు వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి, కారం కొంచెం, రొంత నూనె, ఆయిల్ చేది రొంత ఆయిల్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేద్దాం. దాన్ని బాగా మాలిష్ చేసుకోవాలండి. గిన్నె లేకపోయేసరికి మేము తెచ్చిన కవర్ మీద ప్రయోగం చేస్తున్నాం. ఆ విధంగా మొత్తం ఫుల్ మాలిష్ చేసుకోవాలి.
This is not for hygienic people.
మీరేమనుకుంటారు, అరే చీ ఏంది శుభ్రం లేక అది ఇది అనుకుంటారు. కానీ ఇది శుభ్రమే అండి. ఆ కవర్ని కడిగాము, కడిగే దాని మీద పెట్టి ముక్కలన్నీ కట్ చేసి దాని మీద సెట్ చేసాం. ఎందుకంటే మేము తెచ్చిన గిన్నె ఏమో దీనికి పెట్టాము, దాన్ని ఏమో దీనికి పెట్టాము. సో దాన్ని అట్లా మసాజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అటు వదిలిపెట్టి మాత్రం
కాచు కాచు ముక్క.
అయితే అండి మన లివర్స్ అను హార్ట్లు అన్నీ ఆడ ఉన్నాయి, అవన్నీ బాగా కాలిపోతున్నాయి. చూసారు కదా, ఇవన్నీ సెట్ చేసిన తర్వాత వీడియో ఒకటి పెడతాం. చూసేయండి, మా ఫ్రెండ్ జట్టి అయితే కలిపేస్తున్నాడు. కస్ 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 కస్.
అలాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మాలిష్ చేసుకొని ఒకటి తవ్వ రోస్ట్ చేసుకున్నాం, ఒక తవ్వ కూడా తెచ్చేసాం. ఫస్ట్ అయితే చపాతీలు చేసుకున్న తర్వాత దాన్ని చేద్దాం. అదండి మొత్తానికి వీడియో చూస్తానండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఫైనల్గా రొట్టెలు చేయటం అన్నీ అయిపోయినాయి. వాటిని ఒకటి ఒకటి కాలుతున్నాడు మా ఫ్రెండ్ అయితే. ఒక పక్క మంటలో పైన చుక్కలు, పైన చుక్కలు కనబట్టలేదుగా. ఓ షెట్, చూడండి మా ఫ్రెండ్ అయితే పొర చేత్తో తిరిగేస్తాడు. అది పక్కనే లివరు, పక్కనే లివర్ ఫ్రై కూడా ఒకేసారి పనిలో పని. మన ఇంతకేమన్నా దీన్ని మ్యారినేషన్ Marination చేసిన చికెన్ అయితే బాగా నిద్రపోతుంది.
Marination.
తర్వాత దాన్ని పొయ్యి మీద నిద్రపుచ్చాలి. ఇప్పుడైతే అండి మేము నిప్పుల మీద చపాతీలు అయినా కానీ ఏదైనా నిప్పుల మీద కలుపుతున్నాం. ఓకేనా, అది సంగతి.
Zero oil, zero calories.
Oil వేస్తున్నాంలే కొంచెం కొద్ది గొప్ప. మా డబ్బా కూడా వంకపోయింది వేడికి. చూడండి దాని మొహం ఎట్లా ఉందో. ఇదిగోండి, ఇది ఒక రొట్టె, ఇది మ్యారినేట్ చేసిన చికెను, అటు లైట్గా ఆయిల్ అవుతుందండి మొత్తానికైతే. మా అండి మన టెంట్ సెటప్ చూడండి ఏ విధంగా ఉందో చూసారు మన సెటప్. ఒక పక్క లివర్ ఫ్రై, ఒక పక్క chapati, chapati make interest. ఇది ఈ రోజుకి మా సంసారం. ఓకే గాయస్, మొత్తానికి అయితే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే చూపిస్తా చూడండి. కనబడుతుందా? ఓకేనా, ఎనిమిది ప నలభై ఒకటి అవుతుంది ఇప్పుడైతే.
అదే ఆరిపోయింది, ఆరిపోయింది.
ప్రస్తుతానికి ఎనిమిది నలభై ఒకటి అవుతుంది టైము. మన రొట్టెలు అయితే ఈ మాదిరి గాలిని ఇంకా మ్యారినేషన్ అవుతున్న చికెన్ అట్టే ఉంది, ఇంకా దాన్ని రోస్ట్ చేయలేదు. ఇదైతే చాలా టైం పట్టేటట్టు ఉందండి. మేము ఏదో అనుకున్నాం కానీ మైండ్ బ్లోయింగ్, ఎండకి దిమ్మ తిరుగుతున్నట్టుంది. అలాగే మన చపాతీలు కాలుతూ ఉన్నాయి. అవి మ్యారినేషన్ అయిన చికెన్ ఇంకా రోస్ట్ చేయలేదు. మేబీ ఈరోజు ట్వెల్వ్ అవుద్ది ఖచ్చితంగా మేము తిని పనుకునేలాగే. కుదిరితే ఇక్కడ పనుకుంటాం, లేకుంటే ఇంటికి వెళ్తామండి. ఎందుకంటే మన మనకు తెలియకుండానే మన చుట్టూరు ఎంతో పొంచి ఉండేది ఆపద అనేది. సో మేమేం చేసామంటే మా చుట్టూరు షెల్టర్ కూడా అరేంజ్ చేయలేదు, అంటే కంపలాగా కూడా వేసుకోలేదు. జస్ట్ ఒక ఫైర్ తోటి స్టే ఉన్నాం ఈ పూటకైతే.
చూపి చూపి
చూపించడానికైతే ఇక్కడ మొత్తం డార్క్నెస్ అండి, చూసండి మొత్తం డార్క్నెస్.
అది మేము కూడా లైట్లు లైట్లు సెటప్ వేసుకొని పవర్ బ్యాంకులకి అన్నిటికీ ఛార్జింగ్ పెట్టుకొని ఈరోజు అంతా ఇలా ప్లాన్ వేసుకున్నాం. ఇప్పుడు కాదండి ఈ ప్లాన్ అయితే, మళ్ళీ ప్లాన్ అయితే ఇప్పుడు కాదండి, నియర్లీ ఒక ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ కాదులే, అరే మనం త్రీ ఇయర్స్ అవుతుందా? త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకున్నామండి. అంటే అంతకుముందు నేను లైక్ క్యాంపింగ్ వీడియోస్ తీస్తూ ఉంటాను ఇదే విధంగా. అంటే అప్పుడు నేను ఒక్కనే కాదులే, యాక్చువల్గా అయితే నేను ఒక్కనే వెళ్తాను ఫస్ట్, తర్వాత ట్వెల్వ్కి కానీ ఆ మధ్యలో నా క్యాంప్ వీడియో తీయడం అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఎవరో ఒకరు వస్తారు. ఒక నిమిషం లైట్, ఒక నిమిషం ఉండండి. ఓకే అండి, అంతకుముందు అయితే నేను ఒక్కనే వచ్చేవాడిని. ఫస్ట్ నేను ఒక్కనే వచ్చి వీడియో అంతా తీసి వీడియో షూట్ చేసుకొని ఆ తర్వాత పన్నెండింటికి ఆ మధ్యలో మా అన్నయ్య కానీ ఎవరికో కానీ చెప్తే అప్పుడు వస్తారు వాళ్ళు నా కోసం ఎత్తుకుంటే ఎక్కడున్నా అని వచ్చి నన్ను పిక్ చేసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతాం. అదండి క్యాంపింగ్ వీడియో అంటే not a not a easy అండి. It's very difficult difficult and tough అండి. ఇక్కడ ఎండకి మేము అనుకున్న అసలుకి యాక్చువల్గా అయితే నేను చికెన్ ఇలాగ కట్ చేయకుండా దాన్ని గ్రిల్ చికెన్ చేద్దాం అనుకున్నాను. అంటే మెస్లో అటు ఇటు ఫోల్డ్ చేసి దాన్ని నిప్పుల మీద అటుపక్క అటుపక్క ఇటుపక్క టోస్ట్ చేసి కాలుద్దాం అనుకున్నాను, కానీ కుదరకపోయింది. ఈసారి మేబీ నెక్స్ట్ టైం కుదిరితే ఒకవేళ ఇంకో ఫ్రెండ్ ఎవరైనా పాసిబుల్ అయితే
Another
తీయడానికి ట్రై చేస్తానండి. అదండి మొత్తానికి అయితే వీడియో. ఓకే, వీడియో అయితే చూస్తున్నానండి, చాలా బాగుంటుంది. మా చపాతీ రోస్టులు కానీ చికెన్ ఫ్రై రోస్టులు కానీ మొత్తం తవా ఫ్రై, మొత్తం తవా మీద ఫ్రై చేస్తున్నాం. చూసి చూపిస్తా చూడండి ఒకసారి. Look at this, చూసారు కదా, ఇట్లా మార్చుకుంటా గీడ్చుకుంటా ఎట్ట కూడా తిప్పలు పడకుండా ఎన్ని రొట్టెలు వేసి ఉంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు రొట్టెలు అయినా రేసి చేసామండి. మిగతా ఇంకా ఉన్నాయి. ఏంది ఎన్ని కాలుతాయి కానీ అయిపోవట్లేదండి, చాలాసేపు ఇప్పుడు కాలుతుంది మా ఫ్రెండ్ అయితే. ఇదైతే ఎప్పుడు నన్ను ఉడకబెడతారా, ఎప్పుడైతే నన్ను కాలుతారా అన్నట్టు చూస్తుంది. దీని ద్వారా కూడా తీరుతుంది తొందరలోనే. మొత్తానికి అయితే ఈడు దోల తీరాలి. అదండి సంగతి. చూస్తున్నాను వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. వీలైతే మీకు కానీ ఈ వీడియో ఓకే అండి, మీకు కానీ ఈ వీడియో కానీ వర్త్ అనిపిస్తే, మేము చేసే కష్టం మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు మాకు చేసే పెద్ద ఫేవర్ అండి. ఓకేనా, ఈరోజు చాలా మాటలు వస్తున్నాయి, ఎందుకంటే ఈరోజు మా ఆవిడ లేదండి. <laughs> సో that ఈరోజు అయితే ఇప్పుడు దాకా నిప్పుల మీద కాల్చిన గుండెకాయ అండి ఇది. దీన్ని వితౌట్ సాల్ట్ వితౌట్ పెప్పర్స్ ఏం లేవు, ఉత్తిదాన్ని ఉడకబెట్టి నిప్పుల మీద తవ్వ మీద ఫ్రై చేసి తినబోతున్నాం. లైక్ ఏ బేర్గిల్ మొక్కజొన్న.
a tribute to Bear Grylls.
మీరు ఏదైనా కామెంట్ పెట్టుకోండి, what ever it's, నాకు నచ్చిన నేను ఉంటాను, ఓకేనా?
I don't care.
నేనేంటంటే నా ప్రజెంటేషన్ మీకు చూపించాలన్న కుతూహల తప్ప మీరు నెగిటివిటీ తీసుకోమాకండి, ఓకేనా? ఈ ముక్క అయితే చాలా బాగుంది, తవ మీద ఫ్రై చేసింది హాట్. ఆ కోడికి thanks అండి. మొత్తానికి అయితే ఈరోజు మా వీడియోకి light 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 focus main, ఓకేనండి. వీడియో చూస్తానండి, మేబీ కుదిరితే వీడియోలో పాటలు పాటలు చేస్తాను, ఎందుకంటే మీరు మొత్తం ఒకసారి చూడరు, అందుకని చెప్పి నేను వాటిని పాటలు పాటలు చేస్తాను.
Light ముఖ్యం వీడియో.
వాటిని ఒక్కో పాటని ఓపికతో, సహనంతో, న్యాయమైన మక్కువతో లైట్ సరిగ్గా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ SubbuBujji Official.
సూపర్.
<laughs> Okay, చూస్తాండి వీడియో.